శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము గురువు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. జీవితం లోపల మనం ఎదుగుతున్నామంటే దాని వెనకాల ఎవరో పరిశ్రమతోటి మనల్ని కాపాడుతున్నారు, ఎవరో మనల్ని చాలా చాలా తెలియకుండా అప్రత్యక్ష రూపంలో సహకారం చేస్తున్నారు. దాన్ని మనం ఆశీర్వాదం కూడా అంటుంటాము. అది గురు అనుగ్రహం ఆ రకంగా ఉంటుంది. గురువు అనుగ్రహం ఉండాలంటే గురుకి సంబంధించి చాలా జ్ఞానాలు ఉన్నాయి, గురుకి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. కానీ గ్రహాల్లో కూడా దేవగురు బృహస్పతి ఎప్పుడు ఏ రాశి వారికైనా కావచ్చు, ఏదైనా మంచి చేయాలనే ప్రయత్నం నడుస్తూనే ఉంటుంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే భావ అనుసారంగా దాని ఫలితాలు మారుతుంటాయి. ఇప్పుడు దేవగురు బృహస్పతి వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించడం జరిగింది. 14th మే రోజున ఇది జరిగింది. మనం కొద్దిగా సమయం అవైలబుల్ లేకపోవడం వల్ల కొద్దిగా మనం లేట్ చేయడం అవుతుంది. చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి ఈసారి మిథున రాశిలో వెళ్ళిన తర్వాత రాహు కూడా రాశి పరివర్తన చేసుకోవడం జరుగుతుంది. రాహు కుంభరాశిలో, మిథున రాశి లోపల దేవగురు బృహస్పతి ఈ గోచర సమయం ఏదైతే ఉందో ప్రత్యేకంగా చాలా ముఖ్యంగా ఉండబోతుంది ప్రతి ఒక్క వ్యక్తి కోసం. రాహు అలాగే దేవగురు బృహస్పతి సంబంధం నవమ పంచమ యోగం ఉండబోతుంది. కాబట్టి ఈ గోచర సమయకాలం ప్రతి ఒక్క వ్యక్తికి చాలా విశేషంగా అయితే ఉండబోతుంది. అని రాబోయే రోజుల్లో దీని ప్రభావం యావత్ ప్రపంచం పైన, హిందూ ధర్మం పైన చాలా ప్రతిష్టంగా ముందుకైతే వెళ్ళబోతుంది. చాలా బలంగా అయితే రాబోయే రోజుల్లో హిందూ సంస్కృతికి సంబంధించిన విషయాల లోపల చాలా ముందుకు వెళ్ళడంతో పాటు ఇతర దేశ సహకారం కూడా మనకు చాలా పొందబోతున్నాము. మన కల్చర్ లోపల చాలా డెవలప్మెంట్ అయితే కాబోతుంది. ఇత పూర్వం ఎవరైతే మనల్ని చాలా చాలా మోసం చేశారో అలాంటి వ్యక్తుల పైన కూడా మనం చాలా ప్రతిస్పర్ధతోటి ముందుకు వెళ్ళబోతున్నాము. ఈ దేవగురు బృహస్పతి మిథున రాశిలో వెళ్ళిన తర్వాత ప్రత్యేకంగా గురు సప్తమ దృష్టి సంబంధం ఏదైతే ఉందో మూల త్రికోణ స్థానం పైన ఉండబోతుంది, అంటే ధనుసు రాశి పైన ఉండబోతుంది. ధనుసు రాశి కనుక బలంగా ఉన్నట్లయితే, గురు సంబంధం ఉన్నట్లయితే ఇక పర్వాలేదు, అన్ని చోట్ల మంచి తప్పకుండా మంచి జరుగుద్ది. ఒరిజినల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముందుకు వెళ్తారు, ఎవరైతే డూప్లికేట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా రాబోయే రోజుల్లో వెనకపడి తీరుతారు. దీని ప్రభావం ప్రతి ఒక్క రాశికి వేరే వేరేలా ఉంటుంది. ఈ మధ్య సమయకాలంలో ఏంటంటే మళ్ళీ అక్టోబర్ నెల లోపల దేవగురు బృహస్పతి అతిచారి వేగం లోపల కర్కటక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మళ్ళీ డిసెంబర్ ఆ సమయకాలం లోపల మళ్ళీ వెనకకు రాబోతున్నాడు, మళ్ళీ మిథున రాశిలో వచ్చి తీరుతాడు. దాదాపు చూసుకున్నట్లయితే ఈ నెక్స్ట్ ఇయర్ జూన్ లో వరకు ఉండబోతున్నాడు.
జూన్ నెల వరకు అయితే మిథున రాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా కొన్ని భావానుసారంగా గురు బలం పొందబోతున్నారు. కొన్ని రాశుల వారికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, మిగతా భయపడాల్సిన అవసరం లేదు. గురుకు సంబంధించిన కొన్ని దానాలు ప్రతి ఒక్కరు చేసుకోవడానికి ప్రయత్నించాలి. గురు అనుగ్రహం కోసం నేను ఇంతపూర్వం చెప్పడం జరిగింది గురు బలం ఎలా పెంచుకోవాలని, అది మీరు చేసుకుంటే పర్వాలేదు. ఇప్పుడు మీ రాశి కోసం ఈ గురు బలం ఎలా ఉండబోతుంది, గురు రాశి పరివర్తన బలం మీకోసం ఎలా ఉండబోతుంది చూసుకుందాం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. వృషభ రాశి. వృషభ రాశి వారి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి ఇప్పుడు మీ రాశి నుంచల రెండో భావంలో అయితే గోచరం జరగబోతుంది. రెండో భావం దేవగురు బృహస్పతికి అది కారకత్వం అవుద్ది. ధనకారకుడు దేవగురు బృహస్పతి, భాగ్యకారకుడు దేవగురు బృహస్పతి, ఆశీర్వాదం కారకుడు కూడా దేవగురు బృహస్పతి. రాబోయే రోజుల్లో వృషభ రాశి వారి జీవితం లోపల కొన్ని పాజిటివ్ తప్పకుండా జరుగుతాయి. అలాగే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను చిన్న చిన్న కాబట్టి చిన్న చిన్నగా ఉంటుంటాయి. తెలుసుకుంటే ఒక విషయం గమనించండి, ఏకాదశాధిపతి సెకండ్ హౌస్ లో ఉండడం ఇది చాలా మంచి యోగం. ధన ప్రదానం కోసం ఇది చాలా మంచి యోగం. ఎవరి జాతకంలో అయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల మంచి గ్రహాల కనుక దశ అంతర్దశ నడుస్తున్నట్లయితే, జాతకం లోపల ఆ గ్రహం యోగ కారకుడై ఉన్నట్లయితే, మంచి కేంద్ర త్రికోణ స్వామి మహాదశ కనుక నడుస్తున్నట్లయితే, అంతర్దశ కూడా చాలా బాగున్నట్లయితే, ఈ గురు అనుగ్రహంతో పాటు మీ జీవితం లోపల డబ్బుకి సంబంధించిన సమస్యలు చాలా చాలా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
చాలా ఎక్కువ ఉన్నాయి. ఆకస్మికంగా ధన ప్రాప్తి రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి కలుగుద్ది. ఎవరికి జాతకం లోపల మంచి దశ కనుక సహకారం చేస్తున్నట్లయితే. ఒకవేళ అలా లేకున్నా కూడా కొద్దిగా అయితే అవుతుంది, మీరు అనుకున్నంత కాకపోయినా కొద్దిగా అయితే అయి తీరుద్ది. ఏకాదశాధిపతి ఎప్పుడైతే ధనస్థానంలో ఉంటాడో ఇది చాలా మంచి యోగం. ఇత పూర్వం ఎవరైతే డబ్బుని సరిగ్గా సేవింగ్ చేసుకోలేకపోయారో, చాలా మంది రకరకాలుగా భయపడ్డారో, డబ్బు సేవింగ్ అవ్వట్లేదు, వస్తూనే కానీ పోతూనే, అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో కొద్దిగా పాజిటివ్ చేంజెస్ తప్పకుండా జరగబోతున్నాయి. కొద్దిగా సేవింగ్స్ అవ్వడం, ఏదైనా ప్రాపర్టీ కొనడం, లేకపోతే ఏదైనా ఎందులోనైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇవి రాబోయే రోజుల్లో మీ జీవితం లోపల మొదలవబోతున్నాయి. ఇంకొక విషయం గమనించినట్లయితే ధనస్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే పైతృక సంపత్తి అంటే ఫ్యామిలీకి సంబంధించిన ఏదైనా ప్రాపర్టీస్ కనుక ఉన్నట్లయితే అవి ప్రత్యేకంగా ఏదైనా కొత్తది చేయాలని అనుకున్నట్లయితే, లేకపోతే ఏదైనా చేంజెస్ చేయాలని అనుకున్నట్లయితే అటుపక్క నుంచి మంచి సమయం అయితే ప్రెజెంట్ అయితే మీకు నడుస్తుంది. ఎవరైతే ప్రత్యేకంగా బంగారం కొని పెట్టుకున్నారో ఎలాంటి రకమైన దాన్ని సేల్ చేయడానికి గురించి అస్సలు ఆలోచించకండి. కుదిరినట్లయితే ఇంకా బంగారం కొని పెట్టుకోండి, చాలా మంచి యోగం ఉంది. కానీ బంగారం సేల్ అస్సలు చేయకండి, బంగారం సేల్ అయితే అస్సలు చేయకండి. ఇంకొక విషయం మీరు తెలుసుకోవడం ప్రయత్నించండి. సెకండ్ హౌస్ లోపల 11th లో ఉండడం వల్ల స్నేహితులతో పాటు కాస్త ప్రేమతో ఉండండి. స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ జీవితం లోపల డబ్బుకి సంబంధించిన విషయాల లోపల కొద్ది సహకారం కూడా మీకు తప్పకుండా చేసి తీరుతారు. అలాగే కొద్దిగా వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. కొద్దిగా మీరు మాట్లాడే మాట ఎలా అనిపిస్తుంది తెలుసా, అవతల వ్యక్తి భయపెట్టేలా మీరు కూడా భయపడుతూ ఉంటారు. అంటే చిన్న చిన్న విషయాల లోపల ఫ్యామిలీ కొద్దిగా సఫరింగ్ అవుతుంటుంది, నేను కాదనను. కానీ మరి అంత సీరియస్ అయితే ఎక్కడ అవ్వకండి, భయపడకండి. ప్రతి సమస్యకు ఒక సమాధానం ఉంటుంది, ముందు అది వెతకండి, దాని అనుసారంగానే ముందుకెళ్ళండి. ఒకవేళ ఎలాంటి పరిస్థితి కళ్ళ ముందు అసలు అర్థం అవ్వట్లేదు అనిపించినట్లయితే రాహుకేతు రాశి పరివర్తన కూడా జరుగుతుంది. ఎందుకంటే నేను మళ్ళీ ఎందుకు చెప్తాను తెలుసా, చతుర్థ స్థానం లోపల మీకు కేతు వస్తాడు. కేతు వచ్చిన తర్వాత మనసు లోపల తెలియని ఒక అజ్ఞాత భయం అయితే పుట్టిస్తుంటాడు, అది పెరుగుతుంటది, నేను కాదనను. ఎందుకంటే అష్టమాధిపతి సెకండ్ హౌస్ లోపల కేతు సంబంధం ఫోర్త్ హౌస్ లో ఉండడం, ఇది మీ భయం మీ మాటలో కనబడుతుంటది. కానీ మరి అంత సీరియస్ అవ్వకండి, నేను చెప్పాల్సిన విషయం. దేవగురు బృహస్పతి ఐదో దృష్టి సంబంధం సిక్స్త్ హౌస్ పైన ఉండబోతుంది. కొద్దిగా వడ్డీ పెరిగే అవకాశం ఉంది, చేసిన అప్పు వల్ల ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది, అప్పు తీర్చే అవకాశాలు కూడా మెల్లమెల్లగా ఉన్నాయి. ఒకటేసారి మీరు అప్పు ఈరోజు ఇంకా డబ్బు వచ్చింది రేపు మార్నింగ్ తీరుస్తారని కాదు. అప్పు ఉన్నా కూడా ఒక మాట నేను ఎప్పుడు చెప్తుంటా, వృషభ రాశి వారి జీవితం లోపల ఎప్పుడు అప్పు తీరదు. అంటే ఒకవేళ అప్పు తీరినా మళ్ళీ ఇంకో చోట అప్పు మొదలవుద్ది. లైఫ్ లోపల వాళ్ళు ఎప్పుడు ఎవరికొకరి వ్యక్తికి దేన అయి ఉంటారు, ఇవ్వాల్సిన వారే ఉంటారు. ఇది ఒకటి తెలుసుకోండి సూత్రాన్ని. చాలా మంది అడుగుతుంటారు వృషభ రాశి వారి జీవితంలో మా అప్పు ఎప్పుడు తెలుసు. మీ లైఫ్ లోపల ఒక అప్పు తీరిన తర్వాత ఇంకో అప్పు ఆటోమేటిక్గా మొదలవుద్ది. కాబట్టి లైఫ్ లోపల మీకు లాస్ట్ మూమెంట్ వరకు మీరు అప్పుల్లోనే ఉంటారు, ఇది తెలుసుకోండి. కానీ అప్పుల వల్ల ఎప్పుడు మీకు లాస్ అవ్వదు.
దేవగురు బృహస్పతి 6th house పైన 5th సంబంధం ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల ఏదైనా ప్రాబ్లం నడుస్తున్నట్లయితే అక్కడ నుంచి మంచి వైద్యం అయితే మీకు అందబోతుంది, మంచి సహకారం పొందబోతున్నారు. హెల్త్కి సంబంధించి ప్రాబ్లం వచ్చుద్ది, నేను కాదనట్లేదు, తప్పకుండా ప్రాబ్లం వచ్చుద్ది, కానీ దాని నుంచి బయట కూడా చాలా ఈజీగా పడతారు. ఇక్కడ దీనికి ఏదైనా ఉపయోగించాల్సిన అవసరం ఉందా అంటే ఎక్కువ కుదిరినట్లయితే ఆయుర్వేదాన్ని ఎక్కువ సహకరించండి, ఆయుర్వేదాన్ని ఎక్కువ ఉపయోగించండి. అని భోజనం పట్ల నియంత్రణ చాలా చాలా అవసరము. మద్యము, మాంసం ఇలాంటివి ఏమైనా సేవించినట్లయితే హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ తప్పకుండా అవుతుంది. ప్రత్యేకంగా దీని ఎఫెక్ట్ 2 టైప్స్గా ఉంటుంది. ఒకటి లివర్ పైన పడుద్ది, రెండోది ఏంటంటే తిన్నది కడుపులో ఆగదు, తిన్నది కడుపులో ఆగదు, చాలా తొందరగా అవుతుంటుంది. అండ్ ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ దేవగురు బృహస్పతి సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ఎవరితో పాటు గొడవల లోపల శాపాలు ఇవ్వడం ఇలాంటి అస్సలు చేయకండి, ఇలాంటి అస్సలు చేయకండి. రాబోయే రోజులు ఏంటంటే కొన్ని విషయాల లోపల మీరు ఎవరికి ఏదైనా అంటే జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల కొద్దిగా ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల లోపల ఆసక్తి ఎక్కువ పెరగబోతుంది. సమస్యలు వచ్చినా కూడా సమస్య నుంచి ఎలా బయటపడాలి దాని గురించి రీసెర్చ్, పరిశోధన రాబోయే రోజుల్లో మీ వ్యక్తిగత జీవితం లోపల ఎక్కువగా మీరు చేయబోతున్నారు. అష్టమ స్థానం పైన దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి ఉండడం ఇది చాలా మంచిది. ఎవరైతే సాధకులు ఉన్నారో ఉపాసన బలాన్ని పెంచుకోవడానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారో, 9 రకాల భక్తులు ఉంటాయి. ఆ భక్తి అనుసారంగా ప్రతి ఒక్క వ్యక్తి ఒక్కొక్క భక్తిని ఉపయోగించుకుంటూ ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వాళ్ళ జీవితం లోపల ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు, మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండో భావం ఇది మన వాణి స్థానం, అందులో గురువు ఉండడం అంటే ప్రతిరోజు నామస్మరణ జరుగుతూనే ఉంటుంటది. అందులో అష్టమాధిపతి ఉండడం వల్ల అంత ప్రపంచం గురించి తెలిసినా కూడా భగవంతుడి పట్ల ఆసక్తి పెరగడం ఇది చాలా గొప్ప విషయం. ఇది సహసా అందరికీ జరగదు ఇలా, కానీ జరిగిన వారు చాలా అదృష్టవంతులు. దేవగురు బృహస్పతి అష్టమ స్థానం పైన సప్తమ దృష్టి ఉండడం ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మీకు రావాల్సిన ఏదైనా డబ్బు ఉన్నట్లయితే, ఏంటి మీకు రావాల్సిన ఏదైనా డబ్బు ఉన్నట్లయితే ఆకస్మికంగా వచ్చుద్ది. అంటే మీరు దాని గురించి ఎలాంటి రకమైన మీకు ఊహ లేకుంటే, దాని గురించి ఎలాంటి రకమైన ఆశాపేక్ష లేకున్నట్లయితే, దాన్ని ఇతపురం మీరు వదిలేసినట్లయితే ఆ డబ్బు ఆకస్మికంగా మీకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ పరిస్థితి ఏంటంటే ఇక్కడ వృషభ రాశి వారి జీవితంలో వచ్చే కన్నా ఇవ్వాల్సింది చాలా ఎక్కువ ఉంది, రావాల్సిన డబ్బు కన్నా ఇవ్వాల్సిన డబ్బే చాలా ఎక్కువ ఉంది. కాబట్టి నేను మాట చెప్పనని కాదు, ఎందుకంటే దశ కూడా కొందరిది చాలా పాజిటివ్ కూడా ఉన్నట్లయితే ఇది మంచి జరుగుద్ది, నేను అలా కూడా కాదనను. కానీ ఇక్కడ ఇంకొక పాజిటివ్ ఏదైనా ఉందా అంటే వృషభ రాశి వారికి కార్యక్షేత్రంలో బాగుండబోతుంది. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో, ఎవరైతే జాబ్ లోపల ప్రమోషన్ చేయాలనుకుంటున్నారో, ప్రమోషన్ కోసం రకరకాలుగా ప్రయత్నించుతున్నారో అలాంటి వారికి చాలా బాగుంటుంది. గురువు దృష్టి స్థానం ఎక్కడెక్కడైతే ఉంటుందో ఆ స్థానం లోపల అమృత వృష్టి అవుతుంటుంది. తొమ్మిదో స్థానం సారీ 10వ స్థానం అలాగే 6వ స్థానం ఇది మన కర్మని చూపిస్తుంటుంది. ఈ కర్మస్థానం పైన గురు సంబంధం ఉండడం కాస్త మీ వ్యవహారం ఏదైతే ఉంటుందో కార్యక్షేత్రాల పట్ల ఇది చాలా సిన్సియర్గా చాలా హానెస్ట్గా ఉండబోతుంది. దీనివల్ల మీ బాధ్యత పెరుగుద్ది. దీంతో పాటు కొద్దిగా మీకు ఉన్న స్థానం కన్నా కాస్త పై స్థానంలో కూడా మీరు వెళ్ళి తీరుతారు. రాజకీయ క్షేత్రాల్లో ఎవరైనా ఉన్నట్లయితే మంచి టైం కనబడుతుంది, దీన్ని ఉపయోగించుకోండి. విద్యార్థులు కూడా ఓకే పర్వాలేదు, దాని బ్యాడనను విద్యార్థులకి నార్మల్గా ఉంటుంది. ఎందుకంటే విద్యార్థులు కొద్దిగా రాబోయే రోజుల్లో ఈ ఆగస్ట్ నుంచెలా కొద్దిగా చెడు మార్గాల్లో వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం కనుక మీరు పరిశీలించినట్లయితే ఇక్కడ దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా అన్ని రాశుల వారికి గురు బలం అవసరం. గురు బలం అంటే ఏంటి చాలా మందికి తెలియదు. గురు బలం ఏంటంటే జ్ఞానకారకుడు గురువు. ప్రతి రాశికి జ్ఞానం అవసరము, ప్రతి రాశికి జ్ఞానం అవసరము. ఈ గురువు జ్ఞానం ఇస్తాడు. రాబోయే రోజుల్లో వీళ్ళ జ్ఞానం ఎక్కడ ఉండబోతుంది అంటే వృషభ రాశి వారి జీవితం లోపల ఒకటి కార్యక్షేత్రాల్లో ఉండబోతుంది, రెండోది డైలీ రొటీన్ లైఫ్ లోపల చేంజెస్ కాబోతున్నాయి. అంటే ఒక రకంగా చెప్పండి, సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితం లోపల నేను చెప్పాలంటే 70% చేంజ్ కాబోతుంది. 70%, not only 7%, 70% మీ జీవితం లోపల చేంజెస్ కాబోతున్నాయి. గురుబలం మీకోసం పర్వాలేదు, బాగుంది. ప్రతిరోజు ఏదైనా దేవాలయాన్ని ఎంచుకోండి, ఆ దేవుడు గుడికి ప్రతిరోజు వెళ్తూ ఉండండి. ప్రతిరోజు మీకు ఎప్పుడైనా టైం కాస్త ఉన్నప్పుడు మీరు ఆ గుడికి వెళ్ళిన తర్వాత కాస్త శుభ్రం చేయండి, సేవ చేయండి, శారీరకంగా కొద్దిగా సేవ చేయండి. సేవ లోపల చాలా ఉంది. సేవ అనేది చాలా అదృష్టం, ఇది దక్కాలి, అందరికీ దక్కదు సేవ చేయడానికి. కానీ మీకు దక్కిందంటే దీన్ని అస్సలు మీరు వదులుకోకండి. సేవ చేయండి, శారీరకంగా సేవ చేయండి. ధనపరంగా సేవ చేసినా పర్వాలేదు, కానీ శారీరకంగా తప్పకుండా చేయండి. దీనివల్ల ఏమైనా పాపాలు ఏమైనా ఉన్నట్లయితే తప్పకుండా క్షయమై తీరుతాయి. శ్రీమాత్రే నమః.